ఫస్ట్ ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత జ్ఞాని సొలొమోను ఏం చెప్తున్నాడంటే, ఫస్ట్ ఏం జరిగిద్దంట అమ్మా? కాదు కాదు, వెండి తాడు ఏమైందంట? విడిపోవునా విడిచిపోవునా? అమ్మ సరిగ్గా చదవండి. విడిపోవునా విడిచిపోవునా? విడిపోవును. జాగ్రత్తగా గమనించండి. వెండి తాడు అంటే సొలొమోను గారి యొక్క ఉద్దేశం ఏంటో తెలుసా? వెన్నుపూస. ఏంటమ్మా? వెన్నుపూస. వెండి తాడు విడిపోతుందంటే నీ వెన్నుపూస ఏమవుతుంది? ఫట్. అమ్మ, నీకు వెన్నుపూస లేకపోతే ఇదే వెన్నుపూసే. తర్వాత బంగారు గిన్నె పగిలిపోవును. బంగారు గిన్నె అంటే తెలుసా? బ్రెయిన్, మెదడు. ఎప్పుడైతే ఈ వెన్నుపూస ఇదైపోతుందో ఈ బంగారు గిన్నె ఏమవుతుంది? పగిలిపోతుంది. తర్వాత దార యొద్ద కుండ పగిలిపోవును. కుండ అంటే తెలుసా? ఊపిరితిత్తులు. ఊపిరితిత్తులు ఏమైపోతుంది చనిపోయిన తర్వాత? పగిలిపోతాయి. తర్వాత బావి యొద్ద చక్రము పడిపోవును. చక్రం అంటే ఏంటో తెలుసా? గుండె. నీ గుండె అది ఎప్పుడు కూడా అది తిరుగుతూ మంచి రక్తాన్ని చెడు రక్తాన్ని అది అటు ఇటు పంపించేస్తూ ఉంటది. ఎప్పుడైతే ఈ చక్రం ఊడిపోతుందో, హృదయ చక్రం ఎప్పుడైతే తిరగడం ఆగిపోతుందో, అది తిరుగుతున్నంత వరకే ఈ శరీరము పైనుండి కింద వరకు రక్తము పంప్ అవుతా ఉంటది. ఏమా చూసారా? దేవుడు జ్ఞాని సొలొమోను ద్వారా ఎంత జ్ఞానాన్ని రాశాడండి. దేవుని గట్టిగా చెప్పండి, దేవునికి thanks చెప్పండి, Thanks చెప్పండి, Thank you Jesus.
Hallelujah. Thank you, Jesus.
ఎందుకంటే నా శరీరంలో నాకు ఇంత శ్రేష్టమైన వాటిని ఇచ్చావు ప్రభువా. Praise the Lord. ఇంత అమూల్యమైన వాటిని ఇచ్చావయ్యా, నీకు కృతజ్ఞతలయ్యా. మన దేవుని బిడ్డలారా, ప్రభు యేసుక్రీస్తు వారు ఈ లోకంలో ఆయన మన కొరకు 33 సంవత్సరాలు, 33.5 సంవత్సరాలు బ్రతికాడు. 30 సంవత్సరాలు తల్లిదండ్రుల దగ్గర విధేయుడుగా ఉన్నాడు. 3.5 సంవత్సరాలు సేవ చేశాడు. ఈ లోకంలోనికి నేను ఎందుకు వచ్చాను? నా తండ్రి బాధ, తండ్రి బాధ తెలుసుకునే వాళ్ళు ఎవరున్నారు? దయచేసి అందరూ లేచి నిలబడదామా? అమ్మాయి రాత్రి ఒక తీర్మానంతో మాట్లాడదామా?
దయచేసి ఈ ఆఖరి 5-10 నిమిషాలు ఎవరు ఎక్కడున్నా సరే మీ కళ్ళు మూసుకొని, అయ్యా నన్ను ఈ లోకానికి ఎందుకు నడిపించావు? నేను ఈ బంధాలు బాంధవ్యాల్లోనే నేను మీ చిత్తాన్ని మర్చిపోయాను ప్రభువా, మీ త్యాగాన్ని మర్చిపోయానయ్యా. నేను తెరుచుకుని చిన్న ప్రార్థన చేస్తావా? ఆయన ఈ రాత్రి నిన్ను క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడమ్మా. నిన్ను క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు ఈ రాత్రి. ఎవరైతే ఈ రాత్రి నేను నా యేసయ్యకి సమర్పించుకుంటున్నానని తీర్మానం చేసుకుంటారో, ఎవరైతే నా తండ్రి ఇష్టాన్ని నేను చేయడానికి రాత్రి నేను తీర్మానం చేసుకున్నానని ఎవరైతే చేతులను తమ దేవుని వైపు చూపిస్తారు, అయ్యా ఇంతవరకు ఈ లోకము కొరకు నేను బ్రతికానయ్యా, పాపములో నేను కన్న విన్న కానుక కూడా బ్రతికానయ్యా. అదిగో ధనవంతుడితో అంటున్నాడు, కుమారుడా నీ జీవిత కాలం అంతా నీకు ఇష్టమైనట్టుగా బ్రతికావు, నీకు ఇష్టమైనట్లుగా జీవించావు, నాకు ఇష్టమైనట్టుగా నువ్వు బ్రతకలేకపోయావు, నాకు ఇష్టమైనట్లుగా నువ్వు నడుచుకోలేకపోయావు, నా దృష్టికి ఇష్టమైనవి నీలో కనబడటం లేదని ఈ రాత్రి దేవుడు నీ గురించి బాధపడుతున్నాడేమో, నా తండ్రి రాత్రి నీ గురించి ఏడుస్తున్నాడేమో. నీ కొరకు నేను కార్చిన అమూల్యమైనటువంటి రక్తమును వ్యర్థం చేస్తావా? నీవు నా యొద్దకు రాకుండా ఆరిన అగ్నికి వెళ్ళిపోతావా?
నీకు బాధ పెట్టే బిడ్డలుగా మేము ఉండకూడదు నాయన.
ఓ రిషబలతి
సంతోషకరముగా మేము ఉండునట్లుగా కృపను అనుగ్రహించు. నీ మార్గములో నడిపించయ్యా. మీ చిత్తానుసారముగా జీవించే వారిగా దయచేయండి.
ఓ
అమూల్యమైన ప్రేమను, అనంతమైన కృపను దీవించయ్యా.
ఆత్మ నీలో ఉంటేనే అందరూ నిన్ను ప్రేమిస్తారు, అది కాస్త వెళ్ళిపోతే ఎవరికి నీ అవసరం ఉండదు. కన్నవారే ఉన్నను కట్టుకున్న వారున్నను ఎవరికి కనిపించకని ఆత్మ వెళ్ళిపో. కన్నవారే ఉన్నను కట్టుకున్న వారున్నను ఎవరికి కనిపించకని ఆత్మ వెళ్ళిపో.
పరిశుద్ధ మార్గమును దయచేయి. వెలిగించబడి
ఎన్ని చేసినా తనువు నమ్మినా
ఆత్మ దేవుని అయ్యా, నీ సన్నిధిలో నిలవబెట్టి
కట్టి మిగిల్చింది కన్నీటి ధార.
నీ మార్గమును దయచేయి, నీ కృపావరములు దయచేయి.
కట్టెలపై నీ శరీరం కనిపించదు గంటకు మళ్ళీ, మట్టిలోన పెట్టిన నిన్నే గుర్తించదు నీ తల్లి. ఎన్ని చేసినా తనువు నమ్మినా కట్టి మిగిల్చింది కన్నీటిగా. దేవాది దేవుడే తన పోలిక నీకిచ్చెను, తన ఆశ నీలో చూసి పరితపించిపోవాలని. కన్న తండ్రినే మరచి కాటికెళ్ళిపోతావా, నిత్య జీవం విడిచి నరకమెళ్ళిపోతావా? కన్న తండ్రినే మరచి కాటికెళ్ళిపోతావా, నిత్య జీవం విడచి నరకమెళ్ళిపోతావా? ఎన్ని చేసినా అమ్మా, నువ్వు ఎన్ని సంపాదించినా, నీ బిడ్డల కొరకు కుటుంబం కొరకు నువ్వెంత ప్రయాసపడినా, నువ్వేమిచ్చావు నువ్వేం చేసావు అని అడుగుతారు నీ పిల్లలు, నీ భర్త అడుగుతాడు, నీ భార్య అడుగుతుంది. కానీ దేవుని కోసం నువ్వు బ్రతికితే దేవుడు అనడు, నా బిడ్డ భూమి మీద ఎంతో శ్రమ అనుభవించావు, రా నాతో యుగ యుగాలు నిత్య రాజ్యములో ఏడుపు లేదు, దుఃఖము లేదు, వేదన లేదు, శ్రమ లేదు, బాధ లేదు, నాతో యుగ యుగాలు నువ్వు ఉండాలి బిడ్డ అంటాడు ఆయన. అమ్మా, యుగ యుగాలు ఆ నిత్య శిక్షలోనికి వెళ్ళి బాధ అనుభవిస్తావా? అయ్యో ధనవంతుడు ఎంతో యాతన వేదన పడుతున్నాడు. తండ్రివైన అబ్రహామా కనికరించంటున్నాడు. కనికరించేవారు లేరే, కరుణించేవారు లేరే, కాపాడేవాడు లేడే అక్కడ. ఎందుకంటే ఇవ్వబడిన అవకాశాన్ని పోగొట్టుకున్నావు కాబట్టి. అమ్మా, ఈరోజు నువ్వు నేను బ్రతికున్నా కాబట్టి ఈ రాత్రి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుని మాటలను ధిక్కరించకు. ఈ రాత్రే, ఇప్పుడే, రైట్ now నీ ప్రాణాత్మ శరీరాలను బలిపీఠం మీద ప్రభువుకు సమర్పించు. ప్రభువా, ఇంతవరకు నేను ఎలాగో బ్రతికానయ్యా, నాకు ఇష్టమైనట్టుగా బ్రతికానయ్యా, నిన్ను బాధ పెట్టిన క్షణాలు, నిన్ను బాధ పెట్టిన పరిస్థితులు నేను జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా, నన్ను క్షమించు ప్రభువా అని ఎలుగెత్తేడు ఈ రాత్రి.
నన్ను క్షమించు నాయనా అని అడుగు. ఈ రాత్రి అడుగుతావు. ఈ రాత్రి నీ పాపములను ఎవరు క్షమించకపోవచ్చు, నీ తప్పులను ఎవరు క్షమించకపోవచ్చు, కానీ ఈ రాత్రి నా యేసయ్య నిన్ను క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ రాత్రి ఆయన నిన్ను క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎవరు నీ భర్త నిన్ను క్షమించకపోవచ్చు, నీ భార్య నిన్ను క్షమించకపోవచ్చు, నీ అత్త మామూలు నుంచి నిన్ను క్షమించకపోవచ్చు, నీ పిల్లలు నిన్ను ప్రేమించకపోవచ్చు, కానీ నా యేసయ్య ఈ రాత్రి నిన్ను ప్రేమిస్తున్నాడమ్మా. నా యేసయ్య ఈ రాత్రి నిన్ను ప్రేమిస్తున్నాడు సహోదరుడా. ప్రార్థన చేసుకో. ఒక్క నిమిషం అమ్మా, 2 నిమిషాలు నీకోసం ప్రార్థన చేసుకో. ఇంతవరకు నీ కుటుంబం గురించి ప్రాకులాడి ప్రయాసపడ్డావు సహోదరి సహోదరుడా. ఈ రాత్రి నీ ఆత్మ ఎక్కడికి వెళుతుంది? ఈ రాత్రి ప్రభు వస్తే నువ్వు విడువబడతావు, ఎత్తబడతావా? నీ ఆత్మ ఎక్కడికి వెళుతుంది ఈ రాత్రి? ఈ రాత్రి ప్రభు నిన్ను పిలిస్తే అగ్ని ఆరదు, పురుగు చావదు, అక్కడికి వెళతావా? లేకపోతే పరలోకంలో ప్రభుతో ఉంటావా? అమ్మా, యేసయ్య మన కొరకు అమూల్యమైన రక్తాన్ని కార్చాడు కదా. పశ్చాత్తాపముతో 2 కన్నీటి బొట్టులు ఆయన కొరకు కార్చేవా? నన్ను క్షమించు ప్రభువా అని కన్నీళ్లు కారవలేవా ఈ రాత్రి? నన్ను క్షమించు నాయనా, నేను తెలిసి తెలియక చేశానయ్యా, చేశాను ప్రభువా, మాట్లాడానయ్యా, ప్రవర్తించానయ్యా. నన్ను నువ్వు తండ్రిగా నువ్వు కాకపోతే నన్ను ఎవరు క్షమిస్తారయ్యా? నన్ను ఎవరు భరించేవారు లేరయ్యా, నన్ను ఎవరు ప్రేమించేవారు లేరు నాయనా. భరించే నా తండ్రివి నీవే నన్ను త్రోసివేస్తే నేనెవరికి చెప్పుకోవాలయ్యా నా బాధని? నా తండ్రి, నా బాధను చూడయ్యా, నా వేదన చూడయ్యా, నేను హృదయంలో ఎంత నలిగిపోతున్నాను చూడయ్యా. ఈ రాత్రి నన్ను దాటిపోవద్దు నాయనా. నీ నిత్య రాజ్యమునకు నేను దూరం అయిపోకూడదయ్యా. ఎలుగెత్తి ఏడవండి దేవుని దగ్గర. నీ నిత్య రాజ్యమును నేను కోల్పోకూడదయ్యా, ఆ స్థానమును నేను కోల్పోకూడదయ్యా. ఏ పాప సంబంధమైనవి నాలో క్రియ చేయకూడదయ్యా. నేను విడిచిపెడుతున్నాను ప్రభువా, రహస్యమైన వాటిని విడిచిపెడుతున్నానయ్యా. రక్షణను కాపాడుకో ప్రియ దేవుని బిడ్డ. ఈ లోకంలో ఆస్తుల అంతస్తులను కాపాడుకోవటానికి ప్రాకులాడుతున్నావు, కానీ పరలోక రాజ్యాన్ని కాపాడుకోవటానికి నువ్వు ప్రాకులాడటం లేదా? పరలోక రాజ్యాన్ని నువ్వు పోగొట్టుకుంటున్నావా? ఒక చిన్న ప్రార్థన.
ప్రభువా, నన్ను ఎంతగా ప్రేమించావయ్యా. నా బాధ్యత ఏమిటో నేను ఈ రాత్రి తెలుసుకున్నానయ్యా. నేను ఎందుకు ఈ లోకానికి వచ్చానో తెలుసుకున్నానయ్యా. ఇక వ్యర్థమైన వాటి జోలికి వెళ్ళను, కక్కిన కూడికి నేను ఆశపడను. విడిచిపెట్టి రాత్రి ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, నిన్ను క్షమించాలని ఈ రాత్రి ఆయన దిగి వచ్చాడు. ఈ రాత్రి ఆయన ఆత్మ మన మధ్యలో సంచరిస్తూ ఉంది. నువ్వు రహస్యముగాను బహిరంగంగాను నువ్వు చేసిన పొరపాట్లన్నీ కూడా ప్రభు ఈ రాత్రి క్షమించడానికి మన మధ్యలోకి దిగి వచ్చాడు. నిన్ను ప్రేమిస్తున్నాడు ఆయన, నిన్ను క్షమిస్తున్నాడు ఆయన. రక్షణ పొందిన వాళ్ళు రక్షణ పొందడానికి తీర్మానం చేసుకోండి. రక్షణ పొందిన వాళ్ళు నూతన పరచుకోండి. ఆ మొదటి విశ్వాసము, ఆ మొదటి ఆసక్తి, ఆ మొదటి ఆత్మల తీవ్రత, ఆ మొదటి దేవుని సన్నిధిని గుర్చిన ఆశ నీలో రగిలించబడాలి రాత్రి. Fire, fire. ఎవరైతే నేను విన్న వర్తమానమును బట్టి నా ప్రభు కొరకు జీవించాలని తీర్మానం చేసుకున్న వాళ్ళు మీ కుడి హస్తాన్ని ఎత్తి చూపిస్తారా? నేను ప్రభు కొరకు బ్రతకాలనుకుంటున్నానన్న వాళ్ళు మాత్రమే, బలవంతం ఏమీ లేదు. నేను మారు మనసు పొందాలనుకుంటున్నాను. ఈ రాత్రి నా జీవితాన్ని ప్రభుకి సమర్పిస్తున్నాను. నన్ను క్షమించమన్న ప్రభువును కోరుకుంటున్నాను. అయ్యో, నేను తెలియక నేను ఎంతవరకు నేను ఎలాగో బ్రతికిపోయాను. వద్దు, ఇక ఈ లోకం నాకొద్దు. నా ప్రభు కావాలి నాకు, నా యేసయ్య ప్రేమ కావాలి నాకు, నా దేవుని ప్రేమ కావాలి నాకు, నా దేవుడు కావాలి నాకు. ప్రార్థన చేయబోతున్నా, మీకోసం ప్రార్థన చేయబోతున్నా. ప్రభువా, ఈ రాత్రి నైనా మీ కుడి వారి కుడి హస్తాలను మీ వైపు చూపిన బిడ్డల చేతులను పట్టుకొనండి ప్రభు. ఈ రాత్రి మనుషులందరూ చేయి విడిచిపెట్టినా మీరు చేయి విడువని దేవుడు నాయనా. ఈ కుటుంబాన్ని యజమానురాలు విడిచిపెట్టి వెళ్ళిపోయినప్పటి నుండి ఈ కుటుంబాన్ని మీరు చేయి విడువక నడిపించారు నాయన. ఇక ముందుకు కూడా నడిపించగలిగిన దేవుడు నాయన. అయ్యా ప్రార్థిస్తున్నామయ్యా, ఈ కుటుంబ యజమానిలో మార్పునివ్వండి. కుమార్తెల జీవితం కట్టబడాలి. అయ్యో, కుటుంబంలో ఆ తల్లి ఒక్కతే రక్షించబడింది. ఈ కుటుంబం ఇంకా రక్షించబడలేదు నాయన. ఈ కుటుంబం అంతా రక్షించబడాలి, రక్షణ పొందాలి ప్రభు ఈ కుటుంబం నాయన. ఆ బిడ్డ రక్షణతో ఆగిపోకూడదయ్యా. ఈ కుటుంబం అంతా రక్షించబడాలి ప్రభువా. ఆ కుటుంబం ఎలాగ రక్షించబడుతుందో అలాగే ఇక్కడ చేరవచ్చిన ప్రతి కుటుంబం ఈ రాత్రి రక్షణ పొందుదురుగాక, మారు మనసు పొందుదురుగాక, పాప క్షమాపణ పొందుదురుగాక, నూతన తీర్మానం పొందుదురుగాక. వారి పాప క్రియలన్నీ పరిశుద్ధాత్మ అగ్నిలో కాలిపోవునుగాక. ఈ రాత్రి కాలిపోవునుగాక. ఫైర్! అయ్యా, ఈ వర్తమానం విన్న ప్రతి ఒక్కరిని మీరు మీ రాజ్యములో కనబడాలయ్యా. నరకములో పడిన తర్వాత యేసయ్యా నువ్వు దేవుడు అని నాకు చెప్పినా నేను వినలేకపోయాననే మాట ఎవరు కూడా బాధపడకూడదు ప్రభువా. ఎవరు ఆ వేదనకరమైన స్థలములోనికి వెళ్ళకూడదయ్యా. అగ్ని ఆరదు, పురుగు చావదు, వేదనకరమైన స్థలంలోనికి వెళ్ళకూడదు ప్రభువా. ఇక్కడ ఈ వర్తమానం విన్న ప్రతి ఒక్కరు కూడా ఈ వాక్యము ద్వారా పట్టబడి వారి ప్రాణాత్మ శరీరములో బలిపీఠం మీద పెట్టబడును గాక, బలిపీఠం మీద పెట్టబడును గాక. ఒక నూతనమైన మార్పు, ఒక ఉజ్జీవము ఈ బిడ్డలలో ప్రారంభమగును గాక. ఫైర్! అయ్యో, యవన బిడ్డలు అశ్లీలమైన వాటిని చూసి పాడైపోతున్నారు. పెద్దలు, చిన్నలు, యవనులు తారతమ్యం లేకుండా పాపమైనటువంటి బూతులు చూసి పాడైపోతున్నారు, అపవిత్రమైపోతున్నారయ్యా. ఎందరో పడిపోతున్నారు ప్రభువా. మీ రాజ్యములకు ఆశ కలిగిన వారు కొంతమంది అయ్యా. ఈ రాత్రి నాయన ఇక్కడ చేరి వచ్చిన బిడ్డలు ఈ కుటుంబం రక్షించబడునుగాక.
ఆమేన్.
అయ్యా, ఎందరు బిడ్డలైతే ప్రభువా నా భర్త మారాలి, నా భార్య మారాలి, నా పిల్లలు మారాలి, నా కుటుంబం మారాలి, మేమందరము కూడా మీ సన్నిధిలో కనబడి పరలోక రాజ్యములో మా కుటుంబంతో కలిసి ఉండాలని ఎవరైతే తీర్మానం ఒప్పుకోలు చేస్తున్నారో వారి తీర్మానము స్థిరపరచండి. వారి కుటుంబములు మీ రాజ్యములో కనబడునుగాక, అలాగ వారు బ్రతుకుదురుగాక.
స్తోత్రం. నా తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాను. తెలుసు తెలియక చేసిన పాపములన్నిటిని క్షమించే దేవుడు, క్షమించండి అయ్యా, క్షమించండి అయ్యా. మీరు మనసులో పెట్టుకోవద్దు, వాటిని ఎంచి చూడొద్దు తండ్రి. మీరు మా దోషములను ఎంచి చూస్తే మేము బ్రతకలేము కదయ్యా. మమ్మల్ని మీరు పరిశీలించి ఆ తప్పులను మీరు పట్టుకుంటే మేము మీ ఎదుట బ్రతకలేం కదా నాయన. మమ్మల్ని ప్రేమించేవాడు, క్షమించేవాడు, రక్షించేవాడు మీరే కాబట్టి ఈ రాత్రి మీకు సమర్పించుకుంటున్నామయ్యా. ఇక మేము పాపములో బ్రతకము, పాపములో జీవించము, మీ కొరకు బ్రతుకున్నట్లుగా మీ కొరకు జీవిస్తామని తీర్మానం చేస్తున్న బిడ్డలను దీవించండి. వారి తీర్మానములో స్థిరపరచండి నాయన. వారి యొక్క వెలగాలి, వారి యొక్క ప్రకాశించాలి. వారి జీవితాల్లో మార్పు ఈ రాత్రి నుండి ప్రారంభమవ్వాలి. వారి ప్రవర్తన మారాలి, వారి బ్రతుకు మారాలి, వారి అలవాట్లు మారాలి, వారి మనసు మారాలి. మార్పు ప్రారంభమగునుగాక. అనేకులు చూడాలయ్యా ఎంతగా మారిపోయారు బిడ్డలని. మీకు మహిమకరంగా బ్రతకాలి. వారు ఏ సమస్యలతో, ఏ బలహీనతలతో వచ్చిన ఈ రాత్రి వరకు గొప్ప విడుదల, నెమ్మదిని కలిగించి స్వస్థపరచి మీ ఉన్నత రాజ్యమునకు సిద్ధపరచుమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మిక సన్నిధి సహవాసము ఎప్పుడు ఎల్లప్పుడూ చేరవచ్చిన మనందరికీ, కుటుంబానికి సదాకాలం ఆయన కృపతోడైన నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. దయచేసి అందరూ కూర్చోండి. దయచేసి అందరూ కూర్చోండి.
గ్రీన్ కలర్ వస్తుంది. Green colour.
ఏదో నొక్కేవరా నువ్వు?
ఏం నాకు నారాయణ నాకే.